ఇది వింటున్నప్పుడు మనకి భక్తి కూడా కలగాలి. కలగకపోతే ప్రయోజనం ఏముంటుంది? ఎందుకంటే మనకి ముఖ్యంగా భక్తి అనేక రకాలుగా ఉంది. ఆ భక్తి శాస్త్రంలో అంటే నారద భక్తి సూత్రాలు, శాండిల్య భక్తి సూత్రాలు మొదలైనటువంటి గ్రంథాల్లో, ఇది కాక భాగవతంలో భక్తి యొక్క స్వరూపాన్ని చాలా విశే విశేషంగా చెప్పడం జరిగింది. అందులో మొట్టమొదటి స్థానం శ్రవణ భక్తి, తర్వాత కీర్తన భక్తి. కీర్తనం అంటే చెప్పడం, సంకీర్తనం చేయడం, శ్రవణం అంటే వినడం, శ్రవణ భక్తి. ఈ శ్రవణం మా శ్రవణ మాత్రం చేత ఏం జరుగుతుంది అంటే భక్తి పరేశానుభవో విరక్తిరన్యత్ర. భక్తి మనకి ఏర్పడ్డప్పుడు ఏం చేయాలి? భగవంతుడు మనకి అనుభవ మన అనుభవంలోకి వస్తూ ఉండాలి. ఇతర విషయాల యందు విరక్తి కలగాలి. మనకి భక్తి వల్ల ఏకకాలంలో ఒకే సమయంలో మూడు ప్రయోజనాలు కలగాలి. ఒక ముద్ద మనం తింటున్నాం అనుకోండి, తుష్టి పుష్టి క్షుదపాయో అనుఘాసం. అనుఘాసం అంటే ముద్ద ముద్దకి ఘాసం ఘాసం ప్రతి అనుఘాసం. ఘాసం అంటే ముద్ద, ముద్ద ముద్దకి తుష్టి తింటున్నాడు ముద్ద కలుపుకుని, తుష్టి సంతోషమా ఏదో చప్పరిస్తూ ఉంటాడు, బాగుంది బాగుందని ఏదో మౌత్ వాటరింగ్ తింటూ ఉంటాడు. తుష్టి పుష్టి, దానివల్ల కొంచెం నీరసం తగ్గుతుంది, పుష్టి వస్తూ ఉంటుంది. క్షుదపాయ ఆకలి తొలుగుతూ ఉంటుంది. ఏ విధంగా ముద్ద ముద్దకి తుష్టి పుష్టి ఆకలి తొలగడం జరుగుతుందో, ఇట్లాగే మనం ఏ శ్రవణం చేసినా, భగవత్ కథాశ్రవణం చేసినా, భగవత్ సంకీర్తనం చేసినా ఆ సమయంలోనే, ఆ సమకాలంలోనే, సైమల్టేనియస్గా అంటామే, ఆ సమయంలోనే మనకి ఆ భక్తి కలగాలి. భక్తి అంటే ఏమిటి? అది ఆ ప్రేమ అన్నమాట. ఆ ప్రేమ అంటే తన మీద తనకెంత ప్రేమ ఉంటుందో. ప్రేమ ఎక్కడుంటుంది? ఇతరుల మీదకి వెళుతుందా? ప్రేమ అనేది ఎక్కడుంటుందంటే తన మీదే తనకి ప్రేమ అంటే ఎవరి మీద ఎవరికి ప్రేమ ఉండదు. లేదండి మా అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం, టమాటా అబద్ధం అన్నమాట, పచ్చి అబద్ధం అది. మావిడంటే నాకు ఇష్టం, వాళ్ళంటే ఇష్టం, వీళ్ళంటే ఇష్టం, ఇవన్నీ అబద్ధాలు. ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. తనకి వాళ్ళు ప్రియం, హితం, వాళ్ళు మనకి సుఖ వాళ్ళు మనకి సుఖ సాధనములు అనిపిస్తే వాళ్ళ మీద ప్రేమ, అంతేగాని తన కోసమే అంటే తన మీద తనకి ప్రేమ, ఎవరి మీద ఎవరికి ప్రేమ లేదు, తన మీదే తనకి ప్రేమ. అటువంటి ప్రేమ భగవంతుడి మీద కలగాలి, అది భక్తి అంటే. పరేశానుభవ, ఆ భగవంతుడి యొక్క ఆ భగవద్ అనుభూతి మనకు కలుగుతూ ఉండాలి, అంటే ఆ తాదాత్మ్యం చెందాలి. అన్యత్ర విరక్తి, ఇతరమైనటువంటి సమస్తమైనటువంటి ఈ ప్రాపంచిక విషయముల యందు మనకి ఏ విధమైనటువంటి ఛీ ఇవి తుచ్చమైనవి, ఇందులో ఏమీ లేదు అనేటువంటి ఒక అసారతా బుద్ధి, అంటే దీని యందు సారం లేదు అనేటువంటిది అనిపించాలి. ఏకకాలంలో ఒకే కాలంలో ఇవి అనిపించాలి. అది శ్రవణ భక్తిలో ఉంటుంది. అంటే చెప్పేవాడికి వినేవాడికి ఆ స్థితి కలగాలి. కలగనప్పుడు ఆ శ్రవణం ఆ కీర్తనం రెండు కూడా వృధా. అందువల్ల మహాత్మ్య శ్రవణం ముందు చేయాలి. ముందు అది కలగాలంటే, పురాణ శ్రవణంలో మనకి ప్రవృత్తి కలగాలంటే ఏం చేయాలి? మహాత్మ్య శ్రవణం చేయాలి. అందువల్ల దేవీ భాగవతానికి మహాత్మ్యం ఉంది. ఆ దేవీ భాగవతం యొక్క మహాత్మ్యం మనకి స్కాంద పురాణంలో మానసఖండం అనేటువంటి భాగంలో ఈ దేవీ భాగవత మహాత్మ్యం ఉంది. ఆ దేవీ భాగవతం గురించిన విశేషం అంతా కూడా ఆ గ్రంథం ఎందుకు మనం సేవించాలి, ఆ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏమిటి, దాన్ని ఎలా వినాలి, ఎలా చెప్పాలి, ఎందుకు వినాలి, ఎందుకు చెప్పాలి, ఏ సమయంలో చెప్పాలి, ఎక్కడ చెప్పాలి, ఇలాంటివన్నీ కూడా ఆ మహాత్మ్యంలో మనకి వస్తాయి. అందువల్ల ఆ మహాత్మ్యాన్ని ముందు మనం తెలుసుకుని తర్వాత యథావకాశంగా మిగతా గ్రంథాన్ని మనం చూద్దాం. సృష్టౌ యా సర్గరూపా జగదవన విధౌ పాలనీయా చ రౌద్రీ సంహారే చాపి యస్య జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్యా పశ్యంతీ మధ్యమాథో తదను భగవతీ వైఖరీ వర్ణరూపా సాస్మాద్వాచం ప్రసన్నా విధిహరిగిరిశారాధితాలంకరోతు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఋషయ ఊచుః సూతజీవ సమాబహ్వీః యస్త్వం శ్రావయసీహనః కథా మనోహరా పుణ్యాః వ్యాసశిష్య మహామతే. సర్వపాపహరం పుణ్యం విష్ణోశ్చరితమద్భుతం అవతారకథోపేతం అస్మాభిః భక్తితశ్రుతం. శివస్య చరితం దివ్యం భస్మరుద్రాక్షయోస్తథా సేతిహాసం చ మాహాత్మ్యం శృతం తవ ముఖాంబుజాత్. అధునా శ్రోతుమిచ్ఛామః పావనాత్ పావనం పరం భుక్తిముక్తిప్రదం నృణాం అనాయాసేన సర్వతః సర్వశః. తత్వం బ్రూహి మహాభాగ ఏన సిద్ధ్యంతి మానవాః కలావపి పరం త్వత్తో న విద్మః సంశయచ్ఛిదం. నైమిషారణ్యంలో సూతుల వారు శౌనకాది ఋషీశ్వరులందరికీ అనేకమైనటువంటి దివ్య విష వృత్తాంతాలని వారు తెలియజేస్తూ ఉన్నారు. సరే, వారు తెలియజేసిన తర్వాత ఋషుల మధ్య మధ్యలో వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటాం. ఆ ప్రశ్నించే సమయంలో ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని మంచి విషయాలు చెప్పావయ్యా నువ్వు, ఎంత ఆకట్టుకునే విషయాలు చెప్పావు, ఎంత పవిత్రమైన విషయాలు చెప్పావు, అన్ని రకాల పాపాలు పోగొట్టేటువంటి ఎంతో పుణ్యప్రదమైనటువంటి విష్ణు యొక్క గాథలన్నీ కూడా, అవతార కథలన్నీ చెప్పావు. మేము భక్తితో విన్నాం, నువ్వు చెప్పడమే కాదు మేము కూడా అంత భక్తిని కలిగి విన్నాం. శివ శివ శివచరిత్ర చెప్పావు, తర్వాత భస్మ మాహాత్మ్యం, రుద్రాక్ష మాహాత్మ్యం, ఇలాంటివన్నీ చెప్పావు. ఆ మహాత్మ్యం అంతా కూడా విన్నాం. ఇప్పుడు మేము వినాలనుకుంటున్నాం. ఇన్ని విన్న తర్వాత ఇంకా వినాలనుకుంటున్నారట. చూడండి, ఏవో వినేశాం అయిపోయింది అనిపించడానికి లేదు ఇక్కడ.
మేము అవి విన్నామండి ఇవి విన్నామండి అంటానికి లేదు. ఇది నిరంతర ప్రక్రియ అన్నమాట. దీనికి ఏదో ఒక అవధి, ఒక కాలం, ఒక అవధి కాదు. నిరంతరం విను, ఇది ఒక భక్తి. ఇప్పుడు మేము వినాలనుకుంటున్నాం అన్నింటికన్నా పవిత్రమైంది. మాకు మోక్షం కావాలి, భుక్తి కూడా కావాలి. ఎందుకంటే మనకి ఈ జన్మ వచ్చింది, ఈ జన్మలో మనం ఎన్ని విన్నప్పటికీ కూడా ఇక్కడి నుంచి ఎనిమిది గంటలు అయ్యేప్పటికీ మామూలుగా మనం మన కార్యక్రమాల్లోకి మనం ప్రవేశించవలసిందే. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉండేవాడు వెనక, ఆయన ఇక్కడికి రోజు రెండు వందల మంది వస్తారండి నిలయ విద్వాంసులు, ఏమిచ్చినా ఏమీ పట్టుకుపోరు, అక్కడ ఇక్కడే వదిలేస్తారని ఊరికే నవ్వుతూ అనేవాడు. చాలామంది పట్టుకెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడ విన్నవాళ్ళు ఎంతోమంది చాలా ఎంతో మంచి భక్తి జ్ఞానాలను పొందినవారు ఉన్నారు, లేకపోలేదు. అది ఏదో పెద్దవాడు ఆయన ఏదో జో అలా జోకాడు అనుకోండి. ఏదైనప్పటికీ కూడా ఇది నిరంతరం వినాలి. భుక్తి భుక్తి కోసం మనం పురాణాలు వింటాం ఏమిటండి అంటే మనకి భుక్తి లభించే ఉపాయాలు కలగడం కోసం మనకి భగవంతుడు ఆ రకమైన సద్బుద్ధిని ప్రచ అంటే కొన్ని నైపుణ్యాలు కలగడానికి, ఇప్పుడు స్కిల్స్ స్కిల్స్ అంటున్నారు కదండి, ఆ భగవద్ అనుగ్రహంతో మనకి నైపుణ్యాలు కలుగుతాయి. ఆ నైపుణ్య నైపుణ్యాలు పొందడం కోసం కూడా భగవద్ అనుగ్రహం కోసం ఈ దివ్యమైనటువంటి కథాశ్రవణం చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే మనకి ధర్మ అర్థ కామ మోక్షాలు నాలుగు పురుషార్థాలే. పురుషార్థములంటే ఏమిటి? జీవుడి చేత కోరతగినవి అని అర్థం. ఈ జన్మలో మనం సంపాదించుకోవలసినటువంటివి హ్యూమన్ గోల్స్ అంటాం కదా. మనిషిగా పుట్టినవాడు నాలుగు సంపాదించుకోవాలి. ధర్మం సంపాదించుకోవాలి. ధర్మం అంటే మంచి. మంచి అంటే ఏమిటి? ఎవరూ తప్పు పట్టంది మంచి. మీ నడత కానీ మీ మాట కానీ మీ చేత కానీ ఇతరుల చేత తప్పు పట్టబడకుండా ఉండాలి, అది ధర్మం అంటే.